నందమూరి తారక రామారావు గారు ఎంతటి గొప్ప వ్యక్తో మనందరికీ తెలిసినటువంటి విషయం. నందమూరి తారక రామారావు అంటే తెలుగువారి ఆత్మగౌరవం. నందమూరి తారక రామారావు అంటే Telugu ప్రజలందరికీ సొంత ఇంటి బిడ్డలాగా, సొంత అన్నలాగా. ప్రతి ఒక్కరూ నందమూరి తారక రామారావు గారిని అన్నగారు అని నోరారా పిలుచుకుంటారు. ఎంటి ఓడు అంటే మన ఇంటి ఓడు అన్నట్టు ప్రతి ఒక్కరూ చూసుకుంటారు. రాముణ్ణి ఇలా ఉంటాడు అని మనకు చూపించినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు. కృష్ణుడు ఇలాగే ఉంటాడు అని మనము ఫీల్ అయ్యింది నందమూరి తారక రామారావుని చూసే. దుర్యోధనుడైనా, కర్ణుడైనా, భీష్ముడైనా ఇలా పాత్రలతో సంబంధం లేకుండా పౌరాణికాలు మొత్తం అన్నిటినీ అందులో ఇతిహాసాల్లో ఉన్నటువంటి ప్రతి పాత్రకు ప్రాణం పోసి ఆ పాత్రలు ఇదిగో ఎన్టీ రామారావు లాగే ఉంటాయి అని Telugu ప్రజలు కళ్ళు మూసుకొని ఘంటాపదంగా చెప్పగలిగేటటువంటి స్థాయికి ఆ పాత్రలను తీసుకెళ్ళినటువంటి ఏకైక నటరాజం మన నందమూరి తారక రామారావు గారు. కేవలం సినిమా నటుడిగానే కాకుండా రాజకీయాలకి అరంగేటం ఇచ్చి కేవలం పార్టీ పెట్టిన 9 నెలల్లో పార్టీని అధికారంలోకి తీసుకుని వచ్చి, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో గొప్ప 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 కార్యక్రమాలు చేసి ప్రజల మనసుల్లో ఈ రోజుటికి కూడా చిరస్థాయిగా చిరంజీవిగా మిగిలిపోయినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అటువంటి వ్యక్తి మీద ఆయన మరణించి 30 సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ కొంతమంది పని కట్టుకొని ఆయన మీద ఏడుస్తూనే ఉన్నారు. ఎందుకు ఏడుస్తున్నారో వాళ్ళకైనా ఒక రీజన్ ఉందో లేదో తెలియదు, కానీ వాళ్ళ ఏడుపులు చూస్తే మాత్రము చిర్రెత్తుకొచ్చి చెప్పుతోనే కొట్టాలి అనిపిస్తుంది ఎవరికైనా సరే. తెలుగువాడు అన్నవాడికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపును తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. Telugu వాళ్ళను మద్రాసీలుగా పరిగణించేటటువంటి సమయంలో మద్రాసీలం కాదు మేము Telugu వాళ్ళము అని దేశవ్యాప్తంగా ఎలుగెత్తి చాటి చెప్పినటువంటి నందమూరి తారక రామారావు గారి మీద ఇంత ఏడుపు ఎందుకు?